అలా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ మా ఊర్లో అయితే ఇక్కడ హుజూరాబాద్లో మేము పాతవాడ అంటాం. అంటే మేము ముందటే ఉండేది అన్నట్టు. ఇక్కడైతే అమ్మవారు ఉంటుంది. గణేష్ యూత్ వాళ్ళైతే పెడతారు. యూత్ పేరు గణేష్ యూత్ అన్నట్టు. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడైతే వెళ్ళేదారి అదే. ఇంకా లోపలికి వెళ్ళనీకి ఇక్కడ ఒక డ్రమ్ అవుపిస్తుంది. ఇక్కడికి వెళ్ళి స్ట్రైట్గా లోపలికి వెళ్ళాలి. కాళ్ళు కడుక్కొని ఇక్కడ చూడండి, ఇదే అమ్మవారు అన్నట్టు. ఇంకా నేను వెళ్ళే వరకు అయితే అప్పుడు పూజ స్టార్ట్ అయింది. నేనైతే కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూడండి, ఇదైతే లాస్ట్ డే పూజ. నేను కొద్దిగా లేట్ అయింది పెట్టడం, ఎందుకంటే స్టోరీ లేకుండే. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా నేను వెళ్ళే వరకు అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అయ్యగారు అయితే మంత్రాలు చదువుతున్నాడు, గోత్రాలు అప్పుడే అయిపోయాయి అన్నట్టు. ఇక్కడ చూసుకోండి, వీళ్ళంతా మాకు తెలిసిన వాళ్ళ అక్కలు, ఆంటీలు, సిస్టర్స్ మొత్తం ఇక్కడ ఉన్నారు. ఇంకా మా అన్నలను చూపిస్తాను, మా వాడు అన్నలను. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే లోపలికైతే వచ్చేసాం కదా, పూజ అయితే అవుతున్నది కదా. ఇంకా అన్న వాళ్ళైతే కొన్ని పనులు చేయనీకి బయటకు వెళ్ళారు. వచ్చాక అన్న వాళ్ళని కూడా చూపిస్తాను. ఇంకా ఇందులో మొత్తం కవర్ అయితే చేశాను. ఇక్కడ లాస్ట్ పూజ కాడి నుంచి పులిహోర కలపడం కాడికి మొత్తం కవర్ చేశాను. ఇక్కడ చూసుకోండి, ఇలా పూజ అయితే అవుతున్నది. ఇంకా ఇలా చాలా రకాలు ఉంటాయి పూజ. ఇప్పుడైతే ఈరోజు లాస్ట్ కాబట్టి చాలా టైం పడుతుంది అన్నట్టు. ఇప్పుడు చూసుకోండి, ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. కొబ్బరికాయలు కొట్టే కాడికైతే వచ్చింది ఇప్పుడు. ఇంకా ఇలా చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ఇంకా కొబ్బరికాయలు కొట్టడం పూర్తయినాక ఇంకా చాలా ఉంటాయి. మీ దగ్గర ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అన్న వాళ్ళు అయితే కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది వచ్చేది ఉన్నది. ఇక్కడ చూసుకోండి, ఈయన పేరైతే బన్నన్న. ఇక్కడ చూసుకోండి, హాయ్ చెప్పండి అందరికి. ఇలా అయితే చేస్తారన్నమాట. ఇంకా పూజ అయితే కొబ్బరికాయలు కొట్టడం అయితే ఇలా అయిపోవడం లేదు. కొబ్బరికాయలు కొట్టడం అయితే పూర్తి అయితే ఇంకా పూజ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అయ్యగారు. ఇక్కడ చూసుకోండి, కొబ్బరికాయలు అయితే కొట్టడం అయిపోయింది. ఇక్కడ చూసుకోండి, మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ అందరు కూర్చున్నారు. మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేశాడు అన్నమాట అయ్యగారు. అయ్యగారు అన్న వాళ్ళది కూడా, అయ్యగారు అన్న వాళ్ళది కూడా ఆ పక్క సందు అన్నమాట. అట్లా అన్న వాళ్ళ చేత కొద్దిగా మనకు క్లోజ్ అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ప్రదక్షిణలు చేయమన్నాడు. ఇంకా అంటే ఆరతి కూడా ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, ఆరతి అయితే ఇస్తున్నాడు.
ఇలా అయితే అయిపోయిందన్నమాట పూజ. అంటే అయిపోవడం అంటే అయిపోలేదు, ఇంకా చాలా ఉన్నది. ఇలా చాలా రకాలు ఉంటాయి కదా, చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ అమ్మవారికి అయితే ఈరోజు లాస్ట్ కాబట్టి ఇక్కడికి పులిహోర ఇట్లా అన్నీ పట్టుకొస్తారు. ఎందుకంటే ఇక్కడ పైన ఆల్రెడీ పులిహోర ఉన్నది. ఎందుకంటే ఇది ఎందుకు పట్టుకొస్తారంటే ఇక్కడ దేవుని దగ్గర పెట్టి పూజ చేసి అందులో కలుపుతారు కాబట్టి ఇప్పుడైతే పూజ అయితే చేస్తున్నారు. ఇంకా పూజ పూర్తవనికి వచ్చింది. ఇక్కడైతే బలి ఇవ్వడం అంటారు. అంటే గుమ్మడికాయనైతే ఇలా ఒక కత్తితో నరుకుతారు. అంటే కత్తి అంటే కత్తి కాదు, తలవారుతో నరుకుతాడు అయ్యగారు. ఇక్కడ చూడండి, ఇంకా బయట కూడా అలాగే చేస్తాడు ఎంట్రన్స్ దగ్గర. ఇప్పుడు మనం వచ్చిన దారిలో ఇలా అయితే చేస్తాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి, ఇలా ఇది అయిపోయాక ఇంకా బయట కూడా చేస్తాడు. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, కొడుతున్నాడు అయ్యగారు అయితే నిమ్మకాయలు అలాగే గుమ్మడికాయ అయితే కొడతాడు. అందులోకి వెళ్ళి ఒక బిందెలో కుంకుమ ఇంకా ఏమేమో కలుపుతారన్నమాట, అవి కూడా పోస్తాడు. సేమ్ బయట కూడా అలానే చేస్తారు. మీ దగ్గర ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇది బయట చేయడం, బయట కూడా సేమ్ చేస్తారు. అంటే అంటే ఇది బలిచ్చుడు అంటారన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇలా గాలి వస్తున్నదని వీటికైతే ఇలా చేతట్టు పెట్టి తిప్పాడు కప్పురం బిళ్ళలకి అయ్యగారన్న. ఇలా చూసుకోండి ఫ్రెండ్స్, తలవారు అయితే తీసుకున్నాడు. ఒకటే నరుకు నరికాడు, రెండు ముక్కలు అయింది చూసారా. ఇలా అయితే చేస్తారు. ఇంకా నిమ్మకాయని చూపిస్తాను, నిమ్మకాయ కూడా ఏం చేస్తారో చూడండి అన్నవాళ్ళు ఇలా అయితే చేస్తారు. ఇక్కడ చూసుకోండి, ఇలా అయితే చేస్తున్నారు కదా. ఇది ఎవరికి ఏం కాకుండా అన్నట్టు మన వాడ వాళ్ళకి ఇట్లా ఇప్పుడు నిమజ్జనంకి వెళ్ళే వాళ్ళకి అందరికీ ఏం కాకుండా అన్నట్టు ఇలా అయితే చేస్తారు. ఇంకా చూసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదైతే అయిపోనీకి వచ్చింది. ఇంకా కాళ్ళు కడుక్కొని ఒకళ్ళు లోపలికైతే వెళ్తారు. ఇక్కడ బిందెతో పోసాడు కదా నీళ్ళు, బిందెతో పోసాక అది ఫస్ట్ అయితే అయ్యగారన్న కడుక్కుంటాడు కాళ్ళు. అయ్యగారన్న కడుక్కున్నాక మిగతా వాళ్ళు అయితే కడుక్కుంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ బలి ఇచ్చేటప్పుడు అయితే చిన్నపిల్లలు ఉండకూడదు అన్నట్టు అందరినీ పంపించేసాము. చిన్నపిల్లలందరినీ పంపించేసారు అన్నమాట. ఇక్కడ చూసుకోండి, మీకు అందుకే ఎవరు చిన్నపిల్లలు ఒప్పిస్తలేరు. ఇక్కడ అవి చెప్తున్నారు చూడండి.
వీళ్ళైతే మా అన్న వాళ్ళు అన్నట్టు. ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీ దగ్గర ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా కలశం నీళ్ళు ఇట్లా చల్లుడు ఉంటుంది, అది ఎలా చేస్తారో చూపిస్తాను. ఆల్రెడీ అదే ప్రాసెస్ జరుగుతున్నది. అంతలోపు అయితే అన్న వాళ్ళని ఇంకా కొంతమందిని అయితే చూపిస్తాను. ఇక్కడ బబ్బన్న ఉంటాడు, బబ్బన్నకైతే హాయ్ చెప్పండి. ఇక బబ్బన్న హాయ్ చెప్తున్నాడు మీకు, బబ్బన్నకైతే హాయ్ చెప్పండి. ఇక్కడ చూసుకోండి, మీకు అయితే హాయ్ చెప్పాడు కదా, మీరు కామెంట్స్లో హాయ్ బబ్బన్న అని పెట్టండి. ఇలా అయితే చేస్తున్నారు. ఇంకా కలశం నీళ్ళు అయితే చల్లనీకి రెడీగా ఉన్నారు. ఇక్కడ చూసుకోండి. ఇక్కడ మా మిట్ట అయితే బొట్టు పెడుతున్నాడు వచ్చిన జనాలకి. ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఎలా జరుగుతుందో కామెంట్ చేయండి. ఇంకా అయిపోయింది అనుకునేది అయిపోలేదు, ఇంకా కలశం నీళ్ళు ఇట్లా చల్లలేదన్నమాట. కలశం నీళ్ళు ఇట్లా చల్లాలి కదా, అదైతే ఇప్పుడు అదే ప్రాసెస్. నెక్స్ట్ అదే ప్రాసెస్ కాబట్టి మీరైతే ఇలాగే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఆ కలశం నీళ్ళు ఎలా తీసి ఎలా చల్లుతారో చూడండి. ఇప్పుడు వీళ్ళందరూ కొట్టారు కదా కొబ్బరికాయలు, అక్కడ వరుసగా పెట్టారు చూడండి. ఇంకా వడి బియ్యం అని పోస్తారు, ఓడి బియ్యం అని. అదొకటైతే ఫుటేజ్ మిస్ అయింది, అసలు దొరకడం లేదు. అదొకటి మిస్ అయింది, మిగతా అన్నీ వచ్చాయి కానీ అదొకటి అస్సలు దొరకడం లేదు. స్టోరేజ్ ఫుల్ అయిందని చెప్పారు కదా, అందుకే అది మిస్ అయింది అన్నమాట. ఇవి మళ్ళీ వేరే ఫోన్లోకి ఎక్కించుకొని నేనైతే ఇలా డబ్బింగ్ చెప్పి మళ్ళీ మీకైతే పెడుతున్నాను, అందుకే లేట్ అయింది. ఇప్పుడైతే చూడండి, ఇలా అయితే అయిపోయింది. కలశం నీళ్ళు పోయనీకి అందరిని అయ్యగారు పైకి రమ్మని కూసోమని చెప్పి కలశం నీళ్ళు వస్తాడన్నమాట. అందరిని అంటే అందరినీ కాదు, మాలలు వేసుకున్న వాళ్ళని అయితే రమ్మంటాడు, యూత్ వాళ్ళని. ఇక్కడ చూడండి, అందరు పోయారు కూర్చున్నానికి, ఇంకా కూర్చుంటారు అన్నమాట. అంటే ఇక్కడ ఫస్ట్ ఇలా అందరు పోయి నిల్చొని కూర్చోవాలి. ఇంకా రానోళ్ళు ఎవరన్నా ఉంటే కిందికి వచ్చి కూడా చల్లుతాడు అయ్యగారు అన్న నీళ్ళు అయితే. ఇలా చూసుకోండి. ఇప్పుడైతే విగ్రహం కలుపుతున్నారు కదా, కలిపాక కలశం కదుపుతారు. కలశం కదిపాక ఈ 11 days 13 days అయింది ఈసారి. ఈ 13 days ఏంటిదంటే ఇలా పూజ జరిగిన నీళ్ళన్నీ 13 days first రోజు నుంచి అందులోనే ఉంటాయి వాటర్.
అందులో కర్పూరం, ఆరతి కర్పూర బిళ్ళలు ఇంకేమేమో వేస్తారు. చాలా బాగుంటుంది. ఆ నీళ్ళు పోసుకుంటే చాలా మంచిదని కూడా చెప్తారు, అంటే చల్లిపించుకుంటే. అందుకే ప్రతిసారి అయితే నేను తప్పకుండా చల్లిపించుకుంటాను. ఇలా అయితే చేస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే ఇప్పుడు వాటర్ చల్లడమే మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కదపడం అయిపోయింది అమ్మవారిని. ఇగో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇలా చల్లుకుంటూ పోతున్నాడు కదా అయ్యగారన్న. ఇవే కలశం నీళ్ళు చల్లడం అంటారు. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోండి, ఇలా చల్లుకుంటూ పోతాడు. ప్రతి ఒక్కళ్ళ మీద పడతాయి అన్నమాట వాటరు. మళ్ళీ వాటర్ చల్లాక అందరి మీద అక్షంతలు కూడా వేస్తాడు అయ్యగారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి మీద వాటర్ అయితే చల్లుతున్నాడు కదా, ఇలా చల్లుకుంటూ పోతాడు. ప్రతిసారి ఇక్కడికే వచ్చేస్తాను నేనైతే. ఇగో మా చిన్న అన్న అయితే లేచాడు కదా, ఎవరైనా లేచి ఇట్లా కొద్దిగా బయటికి వెళ్ళాడు. ఇక్కడ లేచి బయటికి వెళ్ళిన అయితే చిన్నన్న ఇలా లోపలికి ఇలా అయితే చేస్తారు. ఇంకా అక్షంతలు కూడా వెళ్తారు. ఇక్కడ చూడండి, అందరు లైన్ ఎందుకు కూర్చుంటారంటే ఇలా కూర్చుంటే అయ్యగారన్న తిరగనీకి ఈజీగా ఉంటుందని చెప్పి కూర్చుంటారు. ఇంకా ఇదైతే అయిపోయింది కదా, అక్షంతలు కూడా వేసారన్నమాట. ఇంకా ఇక్కడ ప్రసాదం తీసుకునేకి అమ్మవారి పూజ చేసింది. ఇక్కడ బాక్స్ మీద పెట్టి మా విక్రమన్న అయితే పెడుతున్నాడు. అందరం వెళ్ళి తీసుకున్నాం. ఇంకా పులిహోర కలపనీకైతే కొంచెం తీసుకెళ్ళారన్నమాట. ఇప్పుడు పులిహోర కలిపేచ్చేదో చూపిస్తాను. ఇక్కడ ఈ చిన్న ఇట్లా హాయ్ చెప్తున్నారు, అందరు హాయ్ చెప్తున్నారు చూడండి. మీరు కూడా అందరికీ హాయ్ అని కామెంట్ చేయండి. అందుకే ఇక్కడ పులిహోర అయితే కలిపి ప్యాకింగ్ చేస్తున్నారు ఇప్పుడిప్పుడే, చూసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే చేస్తున్నారు. Please subscribe for more videos, like, share, comment, notification అలా పెట్టుకోండి. ఇంకా ఇలా అయితే ప్యాకింగ్ చేసి డిస్ట్రిబ్యూషన్ చేసి వస్తారు. మళ్ళీ ఈవినింగ్ నిమజ్జనం అయితే ఉంటుంది. నిమజ్జనం వీడియో అయితే తీయలేదు, స్టోరేజ్ ఎక్కువైందని. ఇక్కడ చూడండి మిట్టు ఇట్లా మా మిట్టు ఇట్లా అందరు చేస్తున్నారు కదా ప్యాకింగ్. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేస్తున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్, నోటిఫికేషన్ అయితే ఆల్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఇన్స్టాలో ఫాలో అవుతాను ఫ్రెండ్స్.